భారతీయ చిత్రాలకు కొత్తగా మంచి మార్కెట్ క్రియేట్ అయిన దేశాల్లో జపాన్ ఒకటి. తొంభైవ దశకాలంలోనే మత్తు సహా కొన్ని చిత్రాలు అక్కడ బాగా ఆడాయి. అయితే బాహుబలి తర్వాత వరుసగా భారతీయ చిత్రాలు అక్కడ వసూలు మోత మోగిస్తున్నాయి. బాహుబలి చిత్రాన్ని టీం అంతా జపాన్కు వెళ్ళి మరి బాగా ప్రమోట్ చేస్తుంది. ప్రభాస్, అనుష్క, రానా, రాజమౌళి మరియు సుబ్బారాజ్ తదితరులు అక్కడికి వెళ్ళి ప్రివ్యూలో పాల్గొన్నారు. వీళ్ళందరికీ అక్కడ మంచి ఫాలోయింగ్ కూడా వచ్చింది. అయితే ప్రభాస్ తన తర్వాత చిత్రాలను జపాన్లో రిలీజ్ చేసే విషయంలో పెద్దగా ఆసక్తి చూపించలేదు. కానీ రాజమౌళి మాత్రం త్రిబుల్ ఆర్ సినిమాను జపాన్లో బాగా ప్రమోట్ చేసి రిలీజ్ చేయగా అక్కడ సంచలన వసూళ్లతో సాగిపోయింది. సంవత్సరం రోజుల పాటు సినిమా ఆడటం జపాన్లో ఇండియా సినిమాల రికార్డులను బద్దలు కొట్టేయడం విశేషం. ఇప్పుడు ప్రభాస్ సైతం మళ్ళీ జపాన్ మార్కెట్ మీద దృష్టి పెడుతున్నాడు. తన లాస్ట్ రిలీజ్ కల్కిని జపానీస్లో రిలీజ్ చేస్తున్నాడు. vyjayanthi movies ఇందుకోసం ఏర్పాట్లు పూర్తి చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడున kalki two eight nine eight A D సినిమాను జపాన్లో భారీ స్థాయిలో రిలీజ్ చేయబోతున్నారు. త్రిబుల్ ఆర్ కంటే భారీ రిలీజ్ ఉంటుందట. ప్రభాస్ ప్రత్యేకంగా అక్కడికి వెళ్లి సినిమాను ప్రమోట్ చేయబోతున్నాడు. కుదిరితే అమితాబ్ బచ్చన్ కూడా జపాన్కు వెళ్లే అవకాశాలున్నాయి. జపాన్తో పాటు చైనాలో కూడా భారతీయ చిత్రాలకు కొత్తగా మార్కెట్ క్రియేట్ అవుతుంది. దంగల్ చైనాలో సంచలనాల వసూలు సాగించింది. విజయ్ సేతుపతి చిత్రం మహారాజు ప్రస్తుతం చైనాలో ఆశ్చర్యపరిచే ఓపెనింగ్తో దూసుకెళ్తోంది. kalki కథ విజువల్స్ ప్రకారం చూస్తే జపాన్లో ఆ సినిమా మంచి ఫలితాలే అందుకునేలా ఉంది.